ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో జోక్యం చేసుకోవద్దని అమెరికాకు రష్యా వార్నింగ్ ఇచ్చింది. ఈ మేరకు గురువారం రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మరియా జఖరోవా మీడియాతో మాట్లాడారు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా జోక్యం చేసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆమె హెచ్చరించారు. ఇరాన్లోని బుషెహర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్పై ఇజ్రాయెల్ దాడి చేస్తే చెర్నోబిల్ తరహా విపత్తుకు దారి తీస్తుందని Russia nuclear energy corporation head కూడా గురువారం హెచ్చరించారు. ఇజ్రాయెల్ ఈ ప్లాంట్పై దాడి చేసిందని ఇజ్రాయెల్ సైనిక ప్రతినిధి ఒకరు అంతకుముందు చెప్పారు. అనంతరం ఈ ప్రకటనను ఖండించారు. బుషెహర్ ప్లాంట్పై దాడిని తాను ధృవీకరించలేనని, తిరస్కరించలేనని పేర్కొన్నారు. కాగా బుషెహర్ అనేది ఇరాన్లో పనిచేస్తున్న ఏకైక న్యూక్లియర్ పవర్ ప్లాంట్. దీన్ని రష్యా నిర్మించింది. Russia deputy foreign minister Sergei Ryabkov కూడా అమెరికాను హెచ్చరించారు. బుధవారం ఆయన మాట్లాడుతూ ఇజ్రాయెల్కు ప్రత్యక్ష సైనిక సహాయం చేయొద్దని కోరారు. ఆ దేశానికి అమెరికా సైనిక సాయం చేస్తే మొత్తం పరిస్థితులు కూడా దారుణంగా మారుతాయని తెలిపారు. ఇరాన్ న్యూక్లియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై ఇజ్రాయెల్ దాడి చేస్తే ప్రపంచం మొత్తం విపత్తుకు దగ్గరైనట్టే అని జకరోవా కూడా పేర్కొన్నారు. న్యూక్లియర్ పవర్ ప్లాంట్పై ఇప్పటికే దాడులు జరుగుతున్నాయని యునైటెడ్ నేషన్స్ వాచ్ డాగ్ ఇప్పటికే నష్టాన్ని గుర్తించిందని వివరించారు. ప్రపంచం మొత్తం ఏం చేస్తోంది? పర్యావరణవేత్తలు ఎక్కడికి పోయారు? తాము చాలా దూరంలో ఉన్నామని, రేడియేషన్ తమను చేరుకోలేదని వారు భావిస్తున్నారో నాకు తెలియదు. ఫుకుషీమాలో ఏం జరిగిందో ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి అని ఆమె వెల్లడించారు. కాగా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. శుక్రవారం ఈ యుద్ధం ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈ ఇరు దేశాల క్షిపణులు, డ్రోన్లతో ఒకదానిపై ఒకటి దాడి చేసుకుంటున్నాయి. ఇరాన్లో అణుమౌలిక స్థావరాలపై ఇజ్రాయెల్ బాంబులతో దాడి చేసింది. అందుకు ప్రతిగా ఇరాన్ సైతం ఇజ్రాయెల్పై క్లస్టర్ బాంబులు తొలిసారిగా ప్రయోగించింది. దీంతో ఇరు దేశాల మధ్య తీవ్రత రోజు రోజుకి పెరుగుతోంది. మరోవైపు ఇజ్రాయెల్లోని ఆసుపత్రిపై ఇరాన్ గురువారం క్షిపణులతో దాడి చేసింది. ఈ ఘటనపై ఇజ్రాయెల్ దేశాధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు స్పందించారు. అందుకు ఇరాన్ తగిన మూల్యం చెల్లించుకుంటుందని హెచ్చరించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.